హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మోంతా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజలను దృష్టిలో ఉంచుకొని ఈ రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు టెలికాన్ఫరెన్స్ అయితే నిర్వహించడం జరిగింది. ఈ టెలికాన్ఫరెన్స్ లో భాగంగా తుఫాన్ పైన కలెక్టర్లు, ఎస్పీలు, ఇతర అధికారులతో టెలికాన్ఫరెన్స్ లో నిర్వహించడం జరిగింది. ఈ రోజున పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా పునరావాస కేంద్రాల్లో ఉంటున్న లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఒక్కొక్క కుటుంబానికి 3,000 రూపాయల చొప్పున నగదుతో పాటు 25 కేజీల బియ్యంతో పాటు నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలనే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ప్రతి ఒక్క కుటుంబానికి 3,000 రూపాయల చొప్పున నగదు, అలాగే 25 కేజీల బియ్యంతో పాటు నిత్యావసర సరుకులు వారికి అయితే అందజేయడం జరుగుతుంది. అయితే ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు అనే దానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఈ యొక్క మోంతా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ఎవరికైతే ఇళ్లలోకి నీళ్లు వచ్చి కావచ్చు, లేదా పరిసర ప్రాంతాల్లోని వాగులు వంకలు పొరలడంతో ఆ యొక్క గ్రామానికి సంబంధించి పూర్తి స్థాయిలో నీళ్లు అనేది వచ్చి ఎవరైతే ఆ యొక్క ఇళ్లను వదిలేసి, అంటే మీరు ఉంటున్న ప్రాంతంలోని ఇల్లు అనేది వదిలేసి వేరొక ప్రాంతం, అంటే మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటువంటి తుఫాన్లు కావచ్చు, వరదలు కావచ్చు, ఇవి వచ్చినప్పుడు ఆ యొక్క ప్రాంతాల్లో ఎత్తైన ప్రాంతాల్లోని పునరావాస కేంద్రాలు అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ పునరావాస కేంద్రాలకు ఎవరైతే వారి యొక్క కుటుంబంతో సహా వచ్చి అక్కడే అక్కడే ఉంటారో వారిని పునరావాస కేంద్రాల్లోని లబ్ధిదారులకు ఒక్కొక్క కుటుంబానికి 3,000 రూపాయల చొప్పున నగదుతో పాటు 25 కేజీల బియ్యంతో పాటు వారు ఎన్ని రోజులైతే ఉంటారో అన్ని రోజులకు సంబంధించిన నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలని ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. కుటుంబంలో ఎంతమంది ఉంటేట్లే అందరికీ 3,000 ఇస్తారంటే అందరికీ కాదు, ఒక రేషన్ కార్డును ఒక యూనిట్ గా తీసుకోవడం, లేదా ఒక కుటుంబంలో ఎంతమంది పెళ్లి అనేది అయి ఉన్నారో వారిని కేటగిరీలుగా డివైడ్ అనేది చేసి ఒక్కొక్క ఫ్యామిలీని దృష్టిలో ఉంచుకొని 3,000 రూపాయల చొప్పున 25 కేజీల బియ్యంతో పాటు వారికి అవసరమైన నిత్యావసర సరుకులు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. దీనితో పాటుగా మెడికల్ క్యాంపులు నిర్వహించాలని, నాణ్యమైన ఆహారాన్ని లబ్ధిదారులకు అందజేసే విధంగా చర్యలు చేపట్టడంతో పాటు రాష్ట్రంలో ఎక్కడ చెరువులు తెగిపోవడం కానీ లేదా కాలువ గండ్లు పడడం కూడా లేకుండా ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలని, ప్రజలెవరూ రానున్న 3 రోజుల పాటు బయటికి రాకుండా, అంటే అత్యవసరమైతే తప్ప ఎవరు బయటికి రావద్దని ఆయన ముఖ్యమంత్రి గారు అయితే తెలియజేయడం జరిగింది. ఇది ప్రస్తుతానికి ఉన్న తాజా అప్డేట్ ప్రకారం ఎవరు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేది ఈ యొక్క మోంతా తుఫాన్ ప్రభావిత ప్రాంతాలు అయితే పడుతున్నాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. ఇప్పటికే స్కూళ్లకు సంబంధించి 3 రోజుల పాటు పలు డిస్టిక్లు అయితే సెలవులు అయితే ప్రకటించడం జరిగింది.